So Raju, Akhil will speak now.
అందరికీ నమస్కారం. ముందు ఇక్కడికి వచ్చిన పెద్దలకి అండ్ మీడియా మిత్రులకి అండ్ అందరికీ, అండ్ స్పెషల్లీ శ్రీ విష్ణు అన్న అండ్ వంశీ నందిపాటి అన్న గారు అండ్ కోన వెంకట్ గారు, బాబీ అన్న అండ్ వేణు ఉడుగుల అన్న అండ్ ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఫస్ట్ నన్ను అసలు అంటే ఏం మాట్లాడాలో కొంచెం బ్లాంక్ అయిపోతున్నా నేను. అంటే చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా ఒక సక్సెస్ కోసము, ఒక సినిమా కోసము. అట్లాంటి జర్నీలో మనకు ఒక సినిమా రావాలంటే చాలా కష్టపడాలి, చాలా ఆడిషన్లు ఇవ్వాలి, మనకి ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. అట్లా ఏ బ్యాక్గ్రౌండ్లో లేకుండా చాలామంది యాక్టర్లు వచ్చిండ్రు. అంటే మన సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే నిన్న మొన్న వచ్చిన విజయ్ దేవరకొండ అన్న అండ్ శ్రీ విష్ణు గారైనా అండ్ విశ్వక్సేన్ అయినా చాలామంది, రవితేజ గారైనా ఎవరైనా, నాని సార్ అందరూ. సో నేను కూడా లైక్ అంతే హోప్, అంతే నమ్మకం పెట్టుకొని వచ్చుండే. ఒకప్పుడు అటు సైడ్ నుంచి నేను ఆలోచించటం, ఏదో ఒక రోజు నేను ఈ స్టేజ్ మీద నిల్చుంటా, మాట్లాడతా అని. ఈరోజు ఆ స్టేజ్ మీద నిల్చొని మాట్లాడడానికి నాకు అర్హత ఇచ్చిన అందరు ఆడియన్స్కి మీకు నిజంగా చాలా దండం పెట్టుకుంటా నేను. ఎంత దండం పెట్టాలంటే అంత దండం పెట్టాలి మీకు. నా వల్ల కూడా కాలేదు. జనాలు ఎంత లవ్ చూపిస్తున్నారంటే మేము టూర్కి వెళ్ళినప్పుడు థియేటర్లో ఒక్కొక్కరు ఎంత అరుస్తున్నారు, ఎంత ప్రేమ చూపిస్తున్నారంటే, అరే నేను ఎవరిని భయ్, నేను ఎవరిని మీకు తెలుసా? నేను తెలియదు. ఒక రాజుగా, ఒక రాజు వెడ్స్ రాంబాయ్ అనే సినిమాలో రాజు అనే క్యారెక్టర్ చేసిన, ఇంత లవ్, ఇంత ప్రేమ ఎట్లా చూపిస్తున్నారన్నా మీరు నా మీద? నాకు ఏ మార్కెట్ ఉందన్నా? ఏం లేదన్నా నాకు. నన్ను ఈరోజు ఒక మార్కెట్లో నిలబెట్టి, ఒకప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్లు అయినా డైరెక్టర్లు అయినా మాట్లాడిన మాట అన్నా, నీకు మార్కెట్ ఉందా, బాగున్నావు చూడ్డానికి కానీ మార్కెట్ లేదు అన్నోళ్ళకి ఈరోజు ఇది ఒక పెద్ద పెద్ద మార్కెట్ని, పెద్ద సక్సెస్ని ఇచ్చిందన్నా. మీకు నేను ఏం చెప్పాలన్నా, thank you. ఇంతకన్నా నేనేం చెప్పలేను మీకు. I really ఎన్నోసార్లు తిన్నా తినకపోయినా ఎంతో కష్టం పెట్టుకొని లోపల నేను ఎప్పుడు గివ్ అప్ ఇయ్యలే. అంటే ఏదో ఒక రోజు సక్సెస్ అవుతా, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతా అనుకున్నా. 21st is my success. And మా అమ్మ నాన్న ఇక్కడనే ఉన్నారు. నాన్న I love you. మా నాన్న ఒకప్పుడు హీరో అవ్వాలనుకున్నాడు, తను అవ్వలేకపోయాడు తన పరిస్థితులను బట్టి. ఆయనకు అప్పటికే పెళ్ళైపోయింది, ఆ ఊర్లో ఆయన చేయలేకపోయాడు. ఆయన నాన్న అమ్మ ఒక్కసారి మీరిద్దరు స్టేజ్ మీదకి రావాలి ప్లీజ్.
ఆ రోజు ఆయన చేయలేకపోయాడు, కానీ ఈరోజు ఆయన కొడుకుగా నేను చేసిన అంటే దానికి కారణం ఆడియన్స్ మీరే. Thank you నాన్న, I love you. And నేను ఇంతకన్నా ఏం చెప్పలేను అమ్మ, I love you so much అమ్మ. నేను హీరో అవుతా అన్నప్పుడు నన్ను ఎవరు నమ్మిందో లేదో తెలియదు, కానీ ఫస్ట్ నా అమ్మ నమ్మింది. మా అమ్మ నువ్వు హీరోవిరా అని చెప్పింది. నేను రేపు జీరో అయినా హీరో అయినా మా అమ్మకి నేను ఎప్పుడు హీరోనే. Thank you అమ్మ, I love you. మీరిద్దరు ఎప్పుడు ఆనందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మీకు ఎట్లాంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ కానీ ఏవి కూడా ఉండొద్దని కోరుకుంటున్నా. అది మొన్న 21st రోజు బోసన్న ఇచ్చిన హిట్ వల్ల అవన్నీ తొలగిపోయినాయి అమ్మ. మనకి ఇప్పుడు ఏ కష్టం లేదు, స్టేజ్ మీద చెప్తున్నా, మనకి ఏ కష్టం లేదు. ఓకే, ప్లీజ్ మీరు హ్యాపీ ఉండండి. అండ్ ఒక రెండు మాటలు మా నాన్న మాట్లాడతాడు, ప్లీజ్ సార్. సారీ సార్, ఒక్క 2 వర్డ్స్.
మట్టిలో మాణిక్యాన్ని అది అందరికీ తెలియదు, అది తీసి చూస్తేనే తెలుస్తుంది. అట్లా నా కొడుకు ఎన్నో సినిమాలు వచ్చినాయి, అది నీ కావు అని చెప్పిన. ఫెయిల్యూర్ సినిమాలు నీ కావు, సక్సెస్ సినిమానే నీకు వస్తుంది బేటా అని చెప్పిన. అది ఒక రోజు వస్తుంది అని చెప్పిన. అదే రాజు వెడ్స్ రాంబాయి సినిమా. అందులో ఈ హీరోయిన్తో పాటు చేసిన నా కొడుకు తను సక్సెస్ ఇచ్చింది, ఆ అమ్మాయి కూడా.
ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరికీ నమస్కారాలు. మా అబ్బాయికి హీరోగా అవకాశం ఇచ్చిన ఈటీవీ వారికి, వేణు ఉడుగుల గారికి, మరి ఈ స్టేజ్లో ఉండడానికి ప్రతి ఒక్కరు ప్రేక్షకులు ఆదరించిన తీరుకు మీ అందరికీ మద్రముక్తులైతే పాదాభివందనాలు చేసుకుంటారు. ఒక సాధారణ కానిస్టేబుల్ కొడుకుని ఒక హీరోగా మీరు ఆదరిస్తున్నందుకు మీ అభిమానానికి మేము కృతజ్ఞత ఉంటాం మా కుటుంబ సభ్యులం అందరం. ఒక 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 వ్యక్తి సంఘాలు సమాజంలో పేరు తెచ్చుకోవడానికి ఒక పిల్లర్గా తల్లిదండ్రులు అయితే ఇంకో జన్మ ఉన్న జన్మల ఒక సంస్కారం నేర్పే టీచర్స్ కూడా ఒక పిల్లర్ అవుతారు. మూడో పిల్లర్లు అవకాశం ఇచ్చిన ఈటీవీ వారు, మళ్ళీ వచ్చిన ఈ ఛాన్స్ ఇచ్చినటువంటి దర్శకుడు, నాలుగో పిల్లర్గా అభిమానులు మారి నా కొడుకును రాజుగా యాక్సెప్ట్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అండి. వన్స్ అగైన్ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అందరూ కొడుకుల్ని, అందరూ పిల్లలకి జన్మనిస్తారు, నేను కూడా అదే రకంగా జన్మనిచ్చిన. కానీ పిల్లలు మంచి ప్రయోజకులు కావాలి, మంచి స్టేజ్కి పోవాలనుకుని ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళ డ్రీమ్ని వాళ్ళ మీద రుద్దుతారు. కానీ నేను అట్లా రుద్దలేదు సార్. నేను అనుకున్న డ్రీమ్నే నా కొడుకు ఇవాళ సాధించండి సార్. ఈ కృషిలో ఈ అందరూ మీ అందరు ఇచ్చిన ఆపర్చునిటీ ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇంతటితో ముగిస్తున్నా. Thank you. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన అందరికీ, ఈ వేదిక మీద ఉన్న అందరికీ, పెద్దలందరికీ నమస్కారం సార్. ఇంకొక చిన్న మాట సార్, ఎక్కడో మారుమూల పుట్టిన నేను ఒక కానిస్టేబుల్గా ఉన్నా, కానీ ఈరోజు నా కొడుకు ఒక హీరోగా పరిచయం చేసినాడు. ఈ బ్యానర్ వారికి అవకాశం ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. బన్నీవాస్ గారికి, మరి వచ్చి ఈ నందిపాటి వంశీ గారికి, ఈ థియేటర్లో రిలీజ్ చేసి ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన ఆడియన్ అందరికీ హృదయపూర్వక నమస్కారం సార్. వేణన్న గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. Thank you అండి.
సార్ వెరీ సారీ, ఇంకొక 2 నిమిషాలు thanks note చెప్పుకోవాలి సార్ నా సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ. అండ్ నేను నా ఫస్ట్ మా mummy daddy cinema, I mean నేను మా శివాజీ సార్ గారు and Anitha madam, thank you madam. మీతో ఇంకా చాలా సినిమాలు చేయాలి, శివాజీ సార్ మీతో కూడా స్క్రీన్ షేర్ చేసుకోవాలి. అండ్ నా గ్యాంగ్ విక్రమ్ ఆదిత్య అండ్ అలెక్స్, శివ, ఇంకొక శివ అండ్ సాయిరామ్, వీళ్ళందరూ బ్యూటిఫుల్. ఈ సినిమాకి చాలా కష్టాలు పడ్డారు. అంటే మేము కష్టపడ్డాం, మేము అది ప్రూవ్ చేసుకొని ఈరోజు ఈ స్టేజ్ మీద నిల్చున్నాం. Thank you audience. And ఈ సినిమాలో చాలా చిన్న చిన్న క్యారెక్టర్స్ చేశారండి. రమణ అన్న చేశాడు, అండ్ రవి అని ఇంకొక ఆర్టిస్ట్ చేశాడు, అండ్ కనకం వెంకట్ అని ఇంకొకరు చేశారు, అండ్ గీత, చాలామంది యాక్టర్స్ ఈ సినిమాలో చేశారు. I'm glad వీళ్ళందరితో నేను పనిచేశా. అండ్ లైక్ మా చైతు అన్న ఈజ్ అంటే బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అని నేను చెప్పుకుంటా గర్వంగా. Thank you Chaitu అన్న, I love you. I think I forever. మీరు నన్ను ఎప్పుడైనా అరైతూర ఎప్పుడన్నా కొట్టచ్చు అన్న, no problem, you are my brother, I love you అన్న. Thank you so much for your support and everything. And Tejaswini గారు, thank you, thank you so much అండి, such a good working with you. And మా డైరెక్షన్ టీమ్ గురించి చెప్పాలి. సీత అన్న, I love you so much. నువ్వెంత కష్టం ఎంత ఎఫర్ట్ పెట్టినో నీ సినిమా కూడా ఇంత ఎఫర్ట్ పెట్టి నువ్వు మంచి సినిమాలు తీయాలని నేను కోరుకుంటున్నా. మురళీ, సాయి, ప్రవీణ్, బీడీ అన్న, సూర్యప్రకాష్ గారు and all our direction team and my production design team Balu and మీరు గాంధీ గారు అండ్ మా డిఓపి టీమ్ వాజిద్ అన్న, నీకు నిజంగా వేర్ are you Wajid అన్న, I really love you so much. Such a dedicated DOP అండి. అసలు ఆయన ఒక షాట్ పెట్టాలంటే కొంచెం వాటర్ వేపిస్తాడు, కానీ అసలు ఆ షాట్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అంత అంత బ్యూటిఫుల్ ఉంటుంది. I really love your work అన్న, wish to work more and more. And మా సినిమా ఎడిటర్ నరేష్ అన్న, నీది నాది ఒకే కథలాగా, నువ్వు వరంగలే నేను వరంగలే, మా మ్యూజిక్ డైరెక్టర్ వరంగలే, మా డైరెక్టర్ వరంగలే, మా ప్రొడ్యూసర్ వరంగలే, అరే నేను కూడా వరంగలే. కానీ అంతకన్నా ముందు మా అందరికీ ఉన్న ఒకే ఒక పిచ్చి ఏంటంటే సినిమా అనే పిచ్చి చాలా చాలా ఎక్కువ మా అందరికీ. అదే ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడ నిల్చోబెట్టింది. మేము ఎక్కడ ఫెయిల్ అయిపోతామో అని చాలా భయం వేసింది. ప్రివ్యూ అయిపోయినాక నాకు ఒక భయం ఉండే, పొద్దున్న లేచి ఈ సినిమా చూస్తారా లేదా అని ఒక భయంతో వాష్రూమ్లో పోయి ఏడ్చుండే నేను. ఈరోజు టికెట్లు తెగుతాయా లేదా అని ఒక భయం ఉండే, ఎందుకంటే దాని వెనుక మా కుటుంబాలు ఉన్నాయి, నా కుటుంబం, మా డైరెక్టర్ కుటుంబం, మా ఎడిటర్ కుటుంబం, మా అందరి కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయండి. ఎందుకంటే మేము మధ్య తరగతికి నుంచి వచ్చిన వాళ్ళము, మా ఒక కళతో వస్తాము, ఆ కళ నిల్చుంటుందా లేదా అనే భయం ఎంత ఉంటుందంటే అంత భయం ఉంటుంది. ఆ రోజు చాలా భయపడినా, దేవుడా ఒక్కరోజు టికెట్లు తెంపి దేవుడా, రేపు ఆటోమేటిక్గా జనాలు దాన్ని హిట్ చేస్తారని.
దేవుడు దాన్ని నా పక్క నుండి ఆడియన్స్ రూపంలో పంపించిండు. టికెట్లు దిగినాయి, సినిమా చూసిర్రు, ఒక మాసివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇంతకన్నా ఏం చెప్తా నా ఆడియన్స్కి? అండ్ మొన్న సక్సెస్ టూర్లో థియేటర్కి వెళ్ళినప్పుడు కొంతమంది అన్న వాళ్ళు అందరూ అంటున్నారు, అన్న నీ నెక్స్ట్ సినిమా మంచిగా ఉండాలన్నా, అన్న ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకుంటా అన్న, 10 సంవత్సరాలు కష్టపడి ఈ స్టేజ్కి వచ్చిన చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కథ చూస్ చేసుకొని నెక్స్ట్ సినిమా కూడా మిమ్మల్ని అట్లనే మెప్పిస్తా అన్న. Thank you so much. And నేను ఈ సినిమాకి సంబంధించిన మేనేజర్స్ వాళ్ళ గురించి చెప్పాలండి. Karthik, thank you so much Karthik. And Indra కూడా, అండ్ రిషి ఆల్సో రీసెంట్గా మొన్న మేము ఈ సక్సెస్ టూర్ అప్పుడు అంతా అరేంజ్ చేసినాడు. అండ్ బిట్టు అన్న, నువ్వు లేకపోతే అసలు నేను ఈ ప్రాజెక్ట్లోనే లేనన్నా, నువ్వు ఉన్నావు కాబట్టి నేను ఈ ప్రాజెక్ట్లో ఉన్నా. Thank you so much Bittu అన్న. అండ్ మహబూబాబాద్ అండ్ కాంచనపల్లి గురించి చెప్పాలండి. ఆ చిన్న పిల్లలు, ఆ ఊరు, ఆ స్వచ్ఛమైనది. I love you so much, thank you. First మీరు నన్ను ఆదరించారు, ఆ ఊర్లో రాజ్గాన్ లాగా నన్ను యాక్సెప్ట్ చేసినారు. Thank you so much. And ఒక నేనున్న స్టేయింగ్ ప్లేస్లో ఒక వాచ్మెన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో నేను అన్నం తిన్నా, అన్న మీకు రుణపడి ఉంటా అన్న, thank you so much. And మా మ్యూజిక్ డైరెక్టర్, మా పెద్ద హీరో మా సురేష్ బొబ్బిలి అన్న గురించి చెప్పాలి. అన్న I love you, నేను నీకేం చెప్పలేను. మనం ఇంకా సినిమాలు కలిసి పనిచేయాలన్నా, నీతో పనిచేయాలని నాకు చాలా కోరిక ఉంది. I love you so much. And Mittapalli Surender అన్న, thank you so much అన్న. నీ అక్షరాలు అసలు ఎంత ముద్దుగున్నాయో అనేది నేను చెప్పడం కన్నా ఆల్రెడీ జనాలు చెప్పేసిర్రు, ప్రూవ్ అయిపోయింది. హెన్స్ ప్రూవ్, చిన్నప్పుడు అంటాం కదా, అట్లా ప్రూవ్ అయిపోయింది. Thank you, thank you so much. నేను ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. I really love you so much. Thank you so much. Media మిత్రులందరికీ thank you. మా పిఆర్ఓ టీం కానీ సురేష్ గారు అండ్ కిషోర్ అండ్ వంశీ నందిపాటి అన్న సినిమాని తీసుకొచ్చి జనాల్లోకి దింపాడు. అన్న ముట్టుకుంటే డెఫినెట్లీ హిట్ అనే టాక్, అట్లాంటిది అన్న ముట్టుకొని బన్నీవాస్ సార్ అండ్ వంశీ నందిపాటి గారు వచ్చి హిట్ చేయించారు ఈ సినిమాని. Thank you so much. And finally it's thank you Shreyas media also, thank you అండి. మీ అందరికీ నేను రుణపడి ఉంటా. Once again audience, I love you all. Thank you, thank you so much. మీకు ఎప్పటికీ ఎంత హిట్ కొట్టినా ఇక్కడే ఉండి ఇలానే సలాం కొడతా. Thank you so much, thank you.